హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg and prawn curry అండి. ఇది చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్లో మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పైగా మనం ఈ సముద్రం రొయ్యలు తీసుకున్నామండి, వీటిని తెల్ల రొయ్యలు అంటారు. ఇందులో ఈరోజు మనం కొరమేనుతో ఫిష్ పులుసు కూడా పెట్టుకున్నామండి. మన ఛానల్లో ఉంది ఆ పులుసు, ఒకసారి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది కొరమేనుతో ఫిష్ పులుసు. సో ముందుగా మనము ఇలా ఎగ్స్ తీసుకొని వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని దీంట్లోకి కొంచెం కళ్ళుప్పు వేసుకొని దీన్ని బాయిల్ చేసుకుందామండి. ఒక 20 మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న రొయ్యల్ని మ్యారినేట్ చేసుకుందామండి. ఇలా వీటిని తెల్ల రొయ్యలు అంటారండి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవి సముద్రంలో దొరికే రొయ్యలు అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇవి ఎగ్తో అయితే చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక 1 స్పూన్ కారం వేసుకొని ఈ రెండింటిని కలిపి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇలా ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ ప్రాన్స్కి ఇదంతా కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుందాము. ఇదంతా కూడా ఒకసారి బాగా దీన్ని మిక్స్ చేసుకొని ఇది కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. మీకు టైం ఉంటే 1.5 అవర్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనకు కావాల్సినవి అండి పచ్చిమిర్చి, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఇంకా ఆనియన్స్ వచ్చి ఒక హాఫ్ కిలో ఆనియన్స్, అంటే 5 to 6 onions వరకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందాము. మనం తీసుకున్న ఈ కేజీ ప్రాన్స్కి ఈ కర్రీకి పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా సరిపోతాయండి. ఇంత ఇవి తీసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై మనము ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ అన్నీ కూడా ఒకసారి మొత్తం ఫ్రై చేసుకుందామండి. లైట్గా ఇలా స్లోగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి ఒక 150 ml వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులోకి వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఈలోగా మనకి పక్కన ప్యాన్లో ఎగ్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. దాన్ని ఒక పక్క బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్ మీద మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఈ విధంగా మొత్తం అన్నీ కూడా దీని మీద స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ మీద మనం దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఈ మొత్తం ఈ ప్రాన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక 80% వరకు మనం ప్యాన్ మీద దీన్ని ఫ్రై చేసేసుకుందాము. ఈలోగా మనకి పక్కన ఆనియన్స్ కూడా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇంతలోకి ఇవి కూడా పక్క నుంచి ఫ్రై అవుతూ ఉంటాయి. సో ఇలాగ ఇప్పుడు ఇవి ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు మన ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేసినవండి. ఇప్పుడు వీటిని ఇప్పుడు 60% వరకు ఇవి కుక్ అయినాయండి. సిమ్లో పెట్టుకొని స్లోగా అవుతూ ఉంటాయి. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈలోగా మన ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. వేసుకొని ఒక ఫుల్ స్పూను కారం వేసుకుందామండి.
వేసి ఇదంతా కూడా బాగా ఒకసారి దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా సింపుల్గా మనం చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇలా పచ్చివాసన అంతా పోయేలాగా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతా కూడా ఇందులోకి వేసుకొని, ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా దగ్గరగా అయ్యేలాగా ఈ రెండింటిని కూడా బాగా కలిపి ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా దగ్గరగా అయిపోవాలి. ఇదంతా ఇలా మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందామండి. ఈ గరం మసాలా కూడా మన ఛానల్లో చేసిందే, డీటెయిల్స్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది, ఇది ఏ కర్రీలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ అన్ని ఇందులోకి వేసుకుందామండి. ఈ ప్రాన్స్ని మనము ఒక 80% వరకు మనము ఫ్రై చేసుకున్నాము. రిమైనింగ్ అంతా కూడా ఈ కర్రీలో వేసుకొని ఇలా కొంచెం ఒక 2 మినిట్స్ దీన్ని బాగా కొంచెం దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మొత్తము మనము చేసుకున్న 80%కి 20% కూడా ఈ కర్రీలోనే ఈ విధంగా దగ్గరగా ఫ్రై చేసుకుందాము. ఒక 3 to 4 minutes అవుతుందండి ఇలా ఫ్రై అవ్వడానికి. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ స్టేజ్లో వాటర్ వేసుకుందామండి. ఇందులోకి జస్ట్ ఇదంతా కూడా కొంచెం ములిగేలాగా వాటర్ వేసుకుందాం, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. జస్ట్ ఈ విధంగా వేసుకొని ఒకసారి లైట్గా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇలా కుక్ అవుతుంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి మీరు సాల్ట్ చూసుకొని ఒకసారి వేసుకోండి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇలా నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, అది కొంచెం సాల్టీగా ఉంటుంది ఎక్కువగానే, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు దీన్ని కొంచెం హైలో పెట్టేసుకొని ఒకసారి జస్ట్ ఇలా కొంచెం మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ హైలో పెట్టి లిడ్ ఏం పెట్టకుండా కుక్ చేసుకుందామండి. ఆ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఇంకొక 15 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుందామండి. ఇంతేనండి, మన కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయిందండి మొత్తం కర్రీ అంతా కూడా. ఈ పక్క నుంచి కూడా మనకి చేపల పులుసు కూడా అవుతుంది. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. సో ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇది నేను గ్రేవీతో ఉండగానే ఆఫ్ చేసుకున్నానండి. మీకు కొంచెం దగ్గరగా అవ్వాలంటే ఇంకో 5 మినిట్స్ పెట్టుకోండి. ఇంతేనండి, మన ఎగ్ అండ్ ప్రాన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్.